బంగారు బిస్కెట్ల పేరుతో దోపిడీ ముఠా. బంగారు బిస్కెట్లు కొనేవాళ్లను పోలీసుల పేరుతో టోకరా వేసి లక్షల డబ్బులు కాజేయడమే పన్నాగం. ముఠాలో మహిళల కీలక పాత్ర. ఓ వ్యాపారి ఫిర్యాదు మేరకు రంగంలోకి దిగిన రైల్వే పోలీసులు కీలక సూత్రధారైన నెల్లూరు జిల్లా కావలి మండలం చెన్నాయిపాలెం గ్రామానికి చెందిన టీడీపీ నాయకుడు మర్రి రవిని అదుపులోకి తీసుకున్నారు. అతడిచ్చిన సమాచారం మేరకు 36 లక్షలను రికవరీ చేశారు. వివరాల్లోకి వెళితే కావలిలో కొందరు బంగారు వ్యాపారులు పన్నులు చెల్లించకుండా, బిల్లులు లేకుండా చెన్నైలో బంగారం బిస్కెట్లు కొనుగోలు చేసి కావలిలో విక్రయిస్తున్నారు. ఇందులో భాగంగా ఒక వ్యాపారి బంగారు బిస్కెట్లు కొనుగోలు నిమిత్తం సీజన్ బాయ్కి 56 లక్షలు ఇచ్చాడు. పోలీసులు IT తనిఖీల నుంచి తప్పించుకునేందుకు వీలుగా ఇద్దరు మహిళలను తోడుగా పంపించాడు. ఆ ముగ్గురు చెన్నై వెళ్లేందుకు బుధవారం కావలిలో నవజీవన్ ఎక్స్ప్రెస్ ఎక్కారు. రైలు నెల్లూరు రైల్వే స్టేషన్కు చేరుకోగానే పోలీసులమంటూ కొందరు ఆగంతకులు ఆ ముగ్గురిని అటకాయించారు. భయపెట్టి వారి వద్ద ఉన్న 56 లక్షలను దోచుకెళ్లారు. సదరు వ్యాపారి పోలీసులను ఆశ్రయించగా సీజన్ బాయ్తో పాటు ఇద్దరు మహిళలను అదుపులోకి తీసుకుని విచారణ జరిపారు. మహిళల్లో ఒకరి ఫోన్ నుంచి టీడీపీ నాయకుడు మర్రి రవి ఫోన్కు పెద్ద ఎత్తున కాల్స్ వెళ్లినట్లు గుర్తించారు. మర్రి రవిని అదుపులోకి తీసుకున్న పోలీసులు ఆదివారం అతడిని వెంటపెట్టుకుని చెన్నైపాలెం గ్రామానికి వెళ్లారు. గ్రామంలో అతడు చూపించిన ప్రదేశాల నుంచి 22 లక్షలు, కావలిలో 14 లక్షలు స్వాధీనం చేసుకున్నారు. మిగిలిన 20 లక్షలు ఎక్కడ దాచాడనే దానిపై విచారణ జరుపుతున్నారు.